నీ సంస్కృతి సాంప్రదాయం గుద్దలో పెట్టుకో, అమ్మాయి విషయంలో కాదు. ఇస్లామిక్ మతంలోని హిందూ మతంలోని చాలా దారుణం. ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ. దరిద్రమైన దేశంలో పుట్టి మళ్ళీ దరిద్రులు మాట్లాడతాం సనాతన ధర్మం ఇది అది అని.
మీ అందరికీ తెలిసే ఉంటది అన్వేష్ గురించి ఈ మధ్య. కాకపోతే వీడు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, వీడు ఆడవాళ్ళకి సపోర్ట్ చేసినట్టే మాట్లాడాడు. It's okay. Shivaji అన్న సామాన్లు అన్న మాటకి కూడా తప్పని చెప్పి నేను కొత్త సొలుకుతాను. కానీ కాకపోతే ఏంటంటే గరికపాటి గారు ఏమన్నారు, ఈయన్ని మంచితనంగా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు కూతురు వరుసైనా చెల్లి వరుసైనా చెల్లిని అలాగ సగం సగం బట్టలు వేసుకుని చూస్తే మనకే ఏదో ఫీల్ వస్తుంటది కదా, తప్పమ్మా అని చెప్పాలనిపిస్తుంది కదా. ఆ విధంగానే అందరూ వాళ్ళ ఇంటి వాళ్ళే ఆడపిల్లలు అన్నట్టుగా ఆయన ఒక పెద్ద మనిషి ఒక మాట చెప్పాడు. దాన్ని తప్పు తీసాడు నా కొడుకు. నువ్వెవరో చెప్పడానికి అని అంటున్నాడు. వయసు తేడా లేదా నీకు వచ్చా? అంతేకాకుండా వీడు చేసిన ఇంకొకటి ఏంటంటే దేశాన్ని అవమానించాడు. అవమానించిన తర్వాత సీతాదేవి రేప్ చేసిన అంటున్నారు. ఒరే పురాణాల గురించి నీకు తెలుసా ఊకా? ఎందుకురా బాగుతో కుక్క మురిగినట్టు? నువ్వు భారతదేశానికి కనుక వస్తే ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఇంటికి పోకు, చెప్పులతోనే కొడతారు. వాళ్ళు వీళ్ళు కాదు, ఆడవాళ్ళే కొడతారు ముందు నిన్ను. నువ్వు ఏదో చేద్దాం అనుకున్నావు, అది ఇంకేదో అయింది. నువ్వు ఏ దేశంలో ఉన్నా సరే ఇక నుంచి రోజు లెక్క పెట్టుకో. నువ్వు ఎవరినైతే గెలకొద్దో వాళ్ళనే గెలిపినావు. ఇక్కడ సనాతన ధర్మం గురించి నేను మాట్లాడడం లేదు. సనాతన ధర్మాన్నే కాదు, నువ్వు ఒక స్త్రీనే ఒక పుచ్చకాయ కీర దోసకాయ చూస్తూ అవహేళన చేస్తూ కూడా మాట్లాడిను. పిల్లలు కూడా చూస్తారు ఆ వీడియో, అన్న సిగ్గులేదా? ఇప్పుడు సబ్స్క్రైబర్ తగ్గిపోతున్నారని చెప్పేసి అది నీ కంటెంట్ బట్టి ఉంటది, నాకు సంబంధం లేదు, మా ఎవరికి సంబంధం లేదు. కానీ పాపం అనేది ఒకటి ఉంటది, అది చూసుకో ఎప్పటికీ.